నమస్తే అండి, నేను మీ advocate Shashikanth, legal capital నుంచి. మా దగ్గర చాలామంది మహిళా క్లయింట్స్ వస్తున్నారు. దేనికి అంటే ఆస్తిలో మాకు కూడా భాగం ఉంటుందా అని అడుగుతున్నారు. చాలా కన్ఫ్యూజన్లో వస్తున్నారు వీళ్ళు. అంటే ఒక్కసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఆస్తిలో భాగం లేదేమో అన్న భావంతో మా దగ్గరికి అప్రోచ్ అవుతున్నారు. ఓకే, నేను అందరు మహిళలకి చెప్పేది ఏంటి అంటే, మీ పేరెంట్స్ సంపాదించిన ఆస్తిలో మీకు ఎగ్జాక్ట్లీ ఈక్వల్ రేషియో అన్నది కంపల్సరీ వస్తుంది. ఇది మీరు ఎలా తెప్పించుకోవాలి మీ పేరు మీద అన్నది we will tell you. Okay, ఎప్పుడైతే మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ సంపాదించిన ఆస్తులు ఉంటాయో, మీకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు మీ అత్తింటికి ఎప్పుడైతే వెళ్ళిపోతారో, ఇక్కడ ఆస్తులన్నీ కూడా మీ బ్రదర్స్కి ఎక్కువ వరకు ఐడియా ఉంటుంది. ఓకే, ఎలా తెప్పించుకోవాలి ఏంటి, వాళ్ళు ఆ ప్రాసెస్లో చాలా బిజీ ఉంటారు. నేను అందరు బ్రదర్స్ని అనట్లేదు, ఇక్కడ 20 to 30% brothers సిస్టర్స్కి ఆస్తులు ఇవ్వకుండా కొట్టేయాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి మహిళలకు నేను చెప్పేది ఏంటి అంటే, మీరు మాలాంటి లాయర్స్ని కంపల్సరీ అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయిన తర్వాత ఒకవేళ మీ ఫాదర్ కనుక లేకపోతే ఒకవేళ మీ మదర్ కనుక ఒక స్వర్గస్థులు అయి ఉంటే లీగల్ హెయిర్ సర్టిఫికెట్ అన్నది మీరు తీసుకోవాలి. ఎప్పుడైతే లీగల్ హెయిర్ సర్టిఫికెట్ అన్నది మీరు తీసుకుంటారో, అంటే మీరు కూడా మీ పేరెంట్స్కి పిల్లలు అన్నది ప్రూవ్ చేస్తాం జరుగుతుంది. ఎప్పుడైతే అది ప్రూవ్ చేస్తామో, మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి మీ అన్నదమ్ములతో పాటు మీకు కూడా ఈక్వల్ భాగాలు రావాలి. ఇది తెలియక చాలా మంది మహిళలు, అయ్యో మాకు మ్యారేజ్ అయిపోయింది, మా తండ్రి గారు పోయారు, మా తల్లి గారు పోయారు, ఆస్తులన్నీ ఇంకా మా అన్నలవేమో మా తమ్ముళ్ళవేమో అని చాలా ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీరు ఏం చేయాలి, లీగల్ హెయిర్ సర్టిఫికెట్ అప్లై చేసుకున్న తర్వాత మీరు అదే కోర్టులో పార్టిషన్ సూట్ అప్లై చేసుకొని, ఒకవేళ 10 ఎకరాలు కనుక మీ ఫాదర్ పేరు మీద కానీ మీ మదర్ పేరు మీద కానీ ఒకవేళ ల్యాండ్ ఉండి ఉంటే, ఆ 10 ఎకరాలు మీకు ఒకవేళ ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, మీరు ఒకళ్ళే మహిళ, ఈ 4 భాగాల కిందకి అవి కట్ చేసి 2.5 ఎకరాలు మీ పేరు మీదకి 100% వస్తుంది. సో ఈ విషయం తెలియక చాలా మంది మహిళలు వాళ్ళ వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుంటూ జరుగుతుంది. సో దయచేసి మీరు మీ ఆస్తులు పోగొట్టుకోకండి, మాలాంటి లాయర్స్ని అప్రోచ్ అవ్వండి. మీకు రావాల్సిన ఆస్తులు 100% మీకు ఇప్పిస్తాం. Thank you.